అవని ఒంటరిగా కూర్చుని సుజాత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి అడుగుతుంటాడు. అక్క డాక్టర్ని తీసుకొచ్చి మనకు విషయం తెలిసేలా చేసింది. అయినా కూడా మనం ఎవరు అక్క మాట వినకుండా అక్కను తిట్టాము. ఆ రోజు జంగమదేవరవారు నాకు నిజం చెప్పకుండా అక్క దగ్గర నిజం చెప్పారు. డాక్టర్ చెప్పిన మాటలకు జంగమదేవరవారు చెప్పిన మాటలకు అక్క బెదిరిపోయింది. పాపం అక్క డాక్టర్తో చెప్పించిన మాటలకు మనం ఎవరు వినలేదని అక్క చాలా కోపంగా ఉండి ఉంటుంది. ఇంకా అక్క నాపైన పిచ్చి ప్రేమతో ఇలా చేస్తుంది, అక్క ఎంత బాధపడుతుందోనని బాధగా ఉంది బావా, అక్కతో మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. దానికి ఆలోచించడం ఎందుకు, ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఫోన్లో కాదు బావా, రేపు వెళ్ళి అక్కని కలిసి ముందు ముందు మా మధ్య ఎటువంటి సమస్యలు రాకుండా సముదాయించి వస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్క చెల్లెళ్ళైనా కూడా తల్లి కూతుర్లా పెరిగారు. మనకు పుట్టబోయే బిడ్డ విషయంలో మీ ఇద్దరికి ఎటువంటి మనస్పర్ధలు రాకూడదు. అక్క చెల్లెళ్ళ పేర్లకు నిదర్శనం మీరని అందరూ చెప్పుకోవాలి. మీ ఇద్దరి మధ్య ఎలాంటి గ్యాప్ రాకూడదు. అందుకే రేపు వెళ్ళి మాట్లాడు అవని. మీ ఇద్దరి మధ్య దూరం నుంచి మాట్లాడుకుంటే దూరం అలానే ఉంటుంది, దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటే మీపై ఉన్న ప్రేమ కోపం కొవ్వొత్తిలా కరిగిపోతుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని కంటతడి పెట్టుకుంటుంది. ఏమైంది అని శ్రీకర్ అడుగుతుంటే మా ఇద్దరి మధ్య సముద్రం అంతా ప్రేమ ఉంది, ద్వేషానికి చోటు లేదు. బిడ్డ విషయంలో ఏం జరగబోతుందోనని భయంగా ఉంది. అక్కకు సర్ది చెప్తానన్న ధైర్యం నాలో ఉన్నా కూడా రేపు జరగరాందేదైనా జరిగితే అక్కకు ఏం సమాధానం చెప్పాలని భయంగా ఉంది అని అవని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుని, మీలాంటి వాళ్ళను విడదీసి దేవుడు పాపం మూట కట్టుకుంటాడా ఏంటి, అలా ఏం జరగదు, don't worry అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏదో ఒక విధంగా అవని మూడ్ని మార్చాలి అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ అవని కంటతడి తుడిచి, భార్య కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో కోరికలుంటాయంట, అవి తీర్చవలసిన బాధ్యత భర్తదేనంట, నీకేమేం కావాలందో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. నువ్వు అడగకుండా తీర్చే కోరికలు రెండే రెండు ఉన్నాయి అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ఏంటి అవి అని అవని అడుగుతుంటుంది. చింతకాయలు మామిడికాయలు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక ఆ మాటలకు అవని నవ్వుతూ ఉంటుంది. మరోవైపు వేదవతి హాల్లో కూర్చుని పూలు మాల కడుతూ ఉంటుంది. అప్పుడే నిహారిక వేదవతిని చూసి, ఈ మధ్య అవని నన్ను ఆకాశంలోకి ఎత్తేస్తున్నావు కదా, నాకది నచ్చట్లేదు, అసలు నచ్చట్లేదు వేదవతి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు వచ్చి, ఏంటి నిహారిక మా అమ్మ వైపు అలా చూస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. వేదవతి ఇక నేను అగ్గిపుల్ల గీయక తప్పదు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కృష్ణబాబు నిహారిక దగ్గరకు వచ్చి, నిహారిక ఏంటి మా అమ్మ వైపు అలా చూస్తున్నావు, లాస్ట్ టైం పూలకుండి మా అమ్మ తల మీద పడేసినట్టు ఇప్పుడు కూడా ఏదైనా ప్లాన్ చేయబోతున్నావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు.
ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మనం అలాంటి వైలెంట్ థాట్స్ జోలికి పోకూడదు, సున్నితంగా వెళ్ళాలి. ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే చెప్తాను రా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ముందే చెప్పొచ్చు కదా, చెప్పమంటే కిక్ ఉండదు అంటావు, తర్వాత ప్లాన్స్ అన్ని కూడా ఫెయిల్ చేసుకుంటావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నాకు చెప్తే నేను సలహా ఇస్తా కదా అని కృష్ణబాబు అంటూ ఉంటే అన్నిసార్లు ప్లాన్స్ ఫెయిల్ అవుతాయని అనుకోకు, ఫాలో మీ అని చెప్పి నిహారిక కృష్ణబాబు వేదవతి దగ్గరికి వెళ్తూ ఉంటారు. పూలను నన్ను గుచ్చమంటే గుచ్చుతాను కదా అత్తయ్య అని చెప్పి నిహారిక అడుగుతుంటే అమ్మవారికి పెట్టే ఈ పూలను తాకే అర్హత కూడా నీకు లేదు అని వేదవతి అంటూ ఉంటుంది. నా మీద మీకు కోపం ఉండుండొచ్చు, కానీ నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను, లైట్గా తీసుకోవద్దు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. దొంగ తిరుగుడు మాటలొద్దు, స్ట్రైట్గా చెప్పు అని చెప్పి వేదవతి అంటుంది. మీలాంటి జాతకం కళ మీ మనవరాల్ని అవని ఇస్తుందంటారా అని నిహారిక అంటూ ఉంటుంది. ఇదేదో అసందర్భ ప్రేరణలా ఉందే అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి నిహారిక అంటుంది. ఎందుకలా మాట్లాడుతున్నావు అని వేదవతి కోపంగా అడుగుతుంటుంది. కాసేపు నేను చెప్పేది కోపగించుకోకుండా వినండి. ఇందాకలా సుజాత గారు ఏం చెప్పారు? ఎట్టి పరిస్థితుల్లో అవనిని పిల్లలు కనకుండా చేసే బాధ్యత నాది అని చెప్పింది. ఆ తర్వాత డాక్టర్ని తీసుకొచ్చి కూడా చెప్పించింది. జంగమదేవర వారు చెప్పిన మాటలు కూడా చెప్పింది. అంటే ఏ రకంగా చూసినా అవని సంతానాన్ని కనటం సుజాతకు ఇష్టం లేదు, ఒప్పుకుంటారా అని నిహారిక వేదవతిని అడుగుతుంటుంది. ఒప్పుకుని తీరాల్సిందే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అక్క అన్నిసార్లు పిల్లల్ని కనొద్దని మందలించిన అక్క మాటలు వినకుండా ఉంటుందా ఏంటి? ఏదో పైకి పిల్లల్ని కంటాను అంటుంది అంతే అని నిహారిక అంటూ ఉంటే, అవునమ్మా, అవని మీద ఎటువంటి అవమానం ఎవరికి రాకూడదని మన ముందు అలా బిల్డప్ ఇస్తుందని నాకు అనిపిస్తుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇద్దరు ఒకటైపోయి బిడ్డను కననంటే అప్పుడు పరిస్థితి ఏంటి అని నిహారిక అంటూ ఉంటే అవని బిడ్డను కంటానని ప్రమాణం చేసిందని వేదవతి చెప్తూ ఉంటుంది. కాసేపు అలానే అనుకుందాం, అవని పైన సుజాత గారికి ఉన్న ప్రేమ వల్ల అవనికి కడుపు పోగొట్టడానికి సుజాత గారు ఎలాంటి ప్రయత్నం చేయదంటారా? అసలే చెల్లెలంటే సుజాత గారికి ప్రాణం. అవని ఇప్పుడు సుజాత గారింటికి వెళ్ళింది అవని కడుపు పోగొట్టడానికి. అవనికి తినబోయే ఫుడ్లో ఏదైనా సుజాత గారు కలిపి పెడితే మీకు సుజాత గారిపై అంత నమ్మకం ఉందా? సుజాతను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అసలు ఇలాంటి విషయాలు నేను చెప్పకూడదు, ఎందుకంటే అవనికి నాకు మధ్య జరుగుతున్న పోటీస్ గురించి మీ అందరికీ తెలిసిందే కదా. కానీ బిడ్డ ఎవరి బిడ్డైనా ఒకటే కదా, అందుకే చెప్తున్నా అని చెప్పి నిహారిక చెప్పడంతో వేదవత ఆలోచనలు పడిపోతుంది. ఇక వేదవతి టెన్షన్గా సుజాత ఇంటికి బయలుదేరుతుంది. ఇప్పుడు వేదవతి గారు సుజాత ఇంటికి బయలుదేరారు అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది. నాకు ఒక అనుమానం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నీ అనుమానం ఏంటో నాకు అర్థమైంది. సుజాత గారు అవని కడుపు పోగొడితే మనకే మంచిది కదా, అదే కదా నీ అనుమానం అని నిహారిక అంటూ అంతే అంతే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
ఎట్టి పరిస్థితుల్లోనూ సుజాత గారు అవని కడుపు పోగొట్టాలనుకోరు, ఆ విషయం మనకు తెలుసు. కానీ రేపు ఎప్పుడైనా ప్లాన్ చేసి అవని కడుపు మనం పోగొడితే దాన్ని సుజాత మీదకు మళ్లించడానికి ఇలాంటి స్కెచ్ వేశాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ సూపర్ అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక సుజాత వంట చేస్తూ ఉంటే అవని సుజాత ఇంటికి వస్తుంది. అక్క అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే సుజాత అవనిపై కోపంతో పలక్కుండా ఉంటుంది. ఇక్కడే ఉండి కావాలని పలక పలకట్లేదన్నమాట, కోపం మీద ఉంది కదా ఆ మాత్రం బెట్టు చేస్తుందిలే అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. ఓ అక్క ఇక్కడే ఉన్నావా, ఇక్కడే ఉండి పలకట్లేదా అని చెప్పి అవని సుజాత దగ్గరికి వెళ్ళగానే, మీలాగా మాదేం లంకంత కొంప కాదు, ఆ చివరినొకరు ఈ చివరినొకరు ఉండటానికి ఎందుకు తెలుసు కూడా అలా అరుస్తున్నావు అని సుజాత అంటూ ఉంటుంది. మా అక్క కనిపెట్టేసిందనమాట అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ముందు పుట్టింది నేను, నువ్వు కాదు అని చెప్పి సుజాత అంటుంది. ఇదంతా నా మీద కోపమే అని అవని అంటూ ఉంటే, పేదవాళ్ళ కోపం పేదవాళ్ళకే చేటమ్మా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అక్క నువ్వు నా దగ్గర అలా మొహం చాటేసి మాట్లాడితే నేను తట్టుకోలేనక్క అని అవని అంటూ ఉంటుంది. నా మాటకు విలువనివ్వని వాళ్ళతో నేను అలానే మాట్లాడతాను అని సుజాత అంటూ ఉంటుంది. అక్క నన్ను అర్థం చేసుకో, నా గురించి ఆలోచిస్తూ నాపై కోపంగా ఉంటావని తెలిసే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అవని అంటుంది. ఎవరిని నిర్ణయాలకు వాళ్ళు కట్టుబడి ఉంటే ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతకాల్సిందే. నీ దారి నీదే, నా దారి నాదే, నీ బ్రతుకు నీదే, నా బ్రతుకు నాదే. నా కుటుంబం అంటే నా భర్త, నేను, నా పిల్ల అంతవరకే. నేను ఎవరి బ్రతుకుల్లోకి ఎవరి జీవితాల్లోకి తొంగు చూడాల్సిన అవసరం నాకు లేదు. ఇక నీ బ్రతుకు నువ్వే బ్రతుకు, ఇక బయలుదేరొచ్చు నువ్వు అని చెప్పి సుజాత అంటుంది. అక్క అమ్మలాగా నా జీవితంలో అన్ని నిర్ణయాలు తీసుకుని అన్ని విషయాల్లోనూ నాకు తోడుగా ఉన్నావు, అందుకే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు బాధపడితే నేను చూడలేనక్క అని చెప్పి అవని అంటుంది. పిల్లల కోసం అత్త కుటుంబం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుందో చూసావు కదా. తల్లిదండ్రులు అవ్వాలని నేను బావ ఎన్ని ఆశలతో ఉన్నామో నీకు తెలుసు కదా. నా ప్రెగ్నెన్సీలో ఏం జరగదక్కా, ఇక్కడ నువ్వు సంతోషంగా ఉంటేనే నేను అక్కడ సంతోషంగా ఉండగలను. నా పైన కోపం నీకు తగ్గనట్టుంది, నీ కాళ్ళు పట్టుకుంటేనైనా తగ్గుతుందేమో అని సుజాత కాళ్ళ దగ్గరకు అవని వంగబోతూ ఉంటే, ఏ అవని ఆగు, మీ అందరిది నమ్మకం నాది మూర్ఖత్వం అన్నట్టు ఉంది. ఏది జరిగితే అది జరుగుతుంది, దైవం పైనే భారం వేశాను. నీ అత్తమామలు నీకేం కాకుండా చూసుకుంటామని మాటిచ్చారు కదా, ఏమన్నా అవని అప్పుడు చెప్తా వాళ్ళ సంగతి. సరే ఆ విషయం గురించి వదిలేసే, కడుపుతో ఉండి మొదటిసారి నా ఇంటికి వచ్చావు, ఇది కూడా నీకు పుట్టిల్లాంటిదే కదా, వెళ్ళి అలా కూర్చో, పాయసం చేసి తీసుకొస్తానని చెప్పి సుజాత అంటుంది. అమ్మయ్య ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు వేదవతి సుజాత ఇంటికి వస్తుంది. అప్పుడే సుజాత పాయసం చేసి అవనికి తెచ్చి ఇస్తూ ఉంటుంది. అక్క పరిమళం అదిరిపోయింది, నీ చేత్తో పాయసం చేస్తే మొత్తం తినేయచ్చు అని చెప్పి అవని తినబోతూ ఉంటుంది. ఆగు అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటత్తయ్య ఎలా వచ్చారని అవని అడుగుతుంటే, నువ్వే వచ్చావా, ఇది పిలిపించిందా అని వేదవతి అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని అవని అంటూ ఉంటుంది. ఏంటది అని చెప్పి వేదవతి అడుగుతుంటుంది. పాయసం అత్తయ్య అని అవని అంటూ ఉంటుంది.
కాదు విషం అని చెప్పి అవని చేతిలో నుంచి పాయసాన్ని విసిరి కొడుతుంది. మీకేమైనా పిచ్చి పట్టిందా అని సుజాత అడుగుతుంటుంది. నీకు పట్టింది. పాయసంలో విషం కలిపి నీ చెల్లెలకు పెట్టి నా వంశ వారసురాన్ని చంపేయాలని చూస్తున్నావా అని వేదవతి అడుగుతుంటుంది. ఆ మాటలకు సుజాత అవని ఒక్కసారిగా షాక్ అవుతారు. అత్తయ్య మా అక్కనే అనుమానిస్తున్నారా అని అవని అంటూ ఉంటే, నీ కడుపు పోగొడతాంది, నిన్ను అబార్షన్ చేపించుకోమంది, పాయసంలో విషం కలిపి పెట్టలేనని ఎలా నమ్మవచ్చు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అత్తయ్య ఏదైనా ఉంటే నేను నిజాయితీగా పోరాడతాను, న్యాయంగా మాట్లాడతాను, అలాంటిది నా చెల్లెలకు పెట్టే పాయసంలో విషం పెట్టాలంటానా అని చెప్పి సుజాత అడుగుతుంటే, అవనికి బిడ్డ పుట్టే వరకు నేను ఎవరిని నమ్మను, నాకు అవని అవని కడుపులో బిడ్డ ఇద్దరూ ముఖ్యం అని చెప్పి వేదవతి అవనిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి, నాకు పుట్టబోయే బిడ్డ విషయంలో అక్కను ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని బ్రతిమలాడి ఒప్పించాను. అలాంటి అక్క పెట్టిన పాయసంలో విషం ఉందన్నారు, అక్క ఎంత బాధపడుతుందో ఏంటో, ఒక్కసారి మాట్లాడొస్తానని అవని అంటూ ఉంటే, చెప్పాను కదా నీకు బిడ్డ పుట్టే వరకు నేను ఎవరిని నమ్మను అవని అని చెప్పి వేదవతి అంటుంది. ఇప్పుడే వస్తాను అత్తయ్య అని చెప్పి అవని వెళ్తూ ఉంటే, అవని ఆగు ఆగు అని వేదవతి పిలుస్తూ ఉంటే అవని వినిపించుకోకుండా సుజాత దగ్గరికి వెళ్తుంది. సుజాత కంటతడి పెట్టుకుని ఉంటే బాధపడకక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఆ గాజు ముక్కలు ఎలాగో పగిలాయో నా మనసు కూడా అలానే పగిలిపోయింది. నీ అత్తకు కావాల్సింది నువ్వు కాదు, నీ కడుపులో ఉన్న బిడ్డ మాత్రమే. నువ్వు చనిపోతే నా రో నాలుగు రోజులు ఏడ్చి ఊరుకుంటారు. నీకు పుట్టబోయే బిడ్డను మాత్రం పది ఊర్లకు దేవతను చేసి వంశాన్ని ముందుకు పోనిస్తారని సుజాత చెప్తూ ఉంటుంది. సరే అక్క, నువ్వు చెప్పిన విధంగా నేను బిడ్డను కనను. అప్పుడు అందరూ ఏమంటారు, అవని తన స్వార్థం కోసం బిడ్డను కనలేదు అన్న బురద నా మీద చల్లుతారు. ఆ మచ్చతో జీవితాంతం బ్రతకమంటావా అక్క అని అవని అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.